శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామ నామ వరాననే. శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. ప్రేక్షక మహాశయులకు, శ్రోత మహాశయులకు మా శుభాభివందనములు. మనము పోయిన ఎపిసోడ్లో గురుబలం గురించి, గురుబలము ఏ ఏ స్థానంలో, ఏ ఏ రాశులకి ఏ ఏ స్థానంలో ఉంటే వాళ్ళకు గురుబలం వస్తుంది, గురుబలం ఉంటుంది అనేటువంటి విషయాన్ని గురించి తెలుసుకున్నాము. ఏ రాసుల్లో ఉంటే గురుబలం ఉండదు అనేది కూడా తెలుసుకున్నాం. రైట్. ఇప్పుడు ప్రస్తుతము గురుబలం ఉన్న వాళ్ళతో సంతోషపడతారు. గురుబలం లేని వాళ్ళు కొంచెము అయ్యో ఈ సంవత్సరం నాకు గురుబలం లేదే అనేటువంటి బాధ ఉంటుంది. ఆ విధంగా బాధపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే శరీరానికి ఒక్కొక్కసారి అనారోగ్యం చేస్తుంది. అనారోగ్యం చేసినప్పుడు మనము వెంటనే డాక్టర్ను సంప్రదించి మందో మాకో మాత్రం ఏదో తీసుకొని బాగు చేసుకుంటాము. చేసుకొని మళ్ళా యథార్థంగా మన పనులు మనం చేసుకుంటాము. అదే రీతిగానే గురుబలం లేదే ఈ సంవత్సరం అంతా అని ఊరుకో కూర్చొని అవసరం లేదు. ఆ గురుబలాన్ని మనము ఎట్లా సంపాదించుకోవాలా, ఆ గురుబల దోషాన్ని మనము ఏ విధంగా అతిక్రమించుకొని మన దైనందిక జీవితాన్ని గడుపుకోవాలా అనేటువంటిది మనము మనసులో అనుకొని ఆ దృఢ నిశ్చయం చేసుకొని ముందుకు పోవాల్సి వస్తుంది. కాబట్టి ఈ గురుబలం రావాలంటే ఎన్నో క్రియలు ఉన్నాయి, ఎన్నో పూజలు పురస్కారాలు చేసుకునేట్టు కూడా ఉన్నాయన్నమాట. కాబట్టి ఈ గురుబలము లేని వాళ్ళు ముఖ్యంగా గురువును గురించి, ఆ గురుగ్రహాన్ని గురించి కొన్ని శాంతులు చేసుకోవాల్సి వస్తుంది. ఇక్కడ శాంతులు అంటే పెద్దగా ఉండవు. దండిగా డబ్బున్న వాళ్ళైతే చేసుకోవచ్చును, ఎందుకంటే వాళ్ళు ఆర్థిక స్తోమత ఉంది కాబట్టి ఆర్థిక స్తోమత తీసుకోవచ్చు. కానీ లేని వాళ్ళు వాళ్ళు అట్లే అది బాధపడవల్ల అనేటువంటిది ఒక క్వశ్చన్ వచ్చింది. కాబట్టి వాళ్ళకు ఆ విధంగా బాధపడని అవసరం లేదు. ముఖ్యంగా ఈ గురుబలము మనకు లేదు అనేటువంటి విషయము, అంటే గురుబలం పలానప్పటి నుండి మనకు తగ్గిపోతుంది, ఉండదు అనేటువంటి విషయం తెలుసుకోవాలి ముందు. తెలుసుకున్న తరువాత దానికి మనము మొట్టమొదట ఏమి లేదు, చిన్న ఉపాయం, గురువుకు సంబంధించినటువంటి ధాతువులు కానీ, లేదా గురువుకు సంబంధించిన మతం మంత్రం కానీ, ఏదైనా పూజ కానీ ఏదైనా మనమే సొంతం చేసుకోవచ్చు. ముఖ్యంగా ఈ గురువుకు అశ్వత్థం చెట్టు తిరగడం అనేది చాలా మేలు చేస్తుందన్నమాట. గురువారాలు లేదు రోజు కూడా తిరిగితే ఈ అశ్వత్థం చెట్టుకు మనకు ఈ యొక్క గురుబలం అనేది మనకు తగ్గకుండా మేలు చేస్తూ వస్తుంది. లేకుండా కూడా ఉన్న మనకు పనుల ముందు ఇబ్బంది లేకుండా చేస్తుంది. మరి ఆ గురుబలాని కోసము అశ్వత్థం చెట్టుకు మనము మామూలుగా అశ్వత్థం చెట్టుకు అందరూ మూడు చెట్లు ఐదు చెట్లు తిరుగుతారు. కానీ ఈ యొక్క గురుబలం లేనప్పుడు మనము పదహారు చుట్లు బేసవారం మొదలు పెట్టుకొని రోజు తిరుగుతూ వస్తూ దాదాపు ఒక నలభై రెండు రోజులు చేసి ఆ పైన ఆ వారం వారం అంటే బేస్తవారం బేస్తవారం పదహారు చుట్లు తిరుగుతూ ఉంటే మనకు ఈ యొక్క గురువు యొక్క బలం అనేది మనకు చేకూరుతూ వస్తుంది. అంతేకాదు, ఈ గురువుకు సంబంధించి గురువుకు ధాన్యం వచ్చేసేసి శనగలు, ఈ శనగలు దానం ఇవ్వడము, లేదు గురువారాలు ఒక పదహారు గురువారాలు పిడికెడు శనగలు బుధవారం నాడు నానబెట్టిన వాటికి పెసలు చేర్చి బెల్లం చేర్చి ఆ వాటిని ఆ ఆవుకు పెట్టడం. ఈ విధంగా మనం పదహారు వారాలు చేయడము, శనగలు దానం చేయడము, ఇటువంటివన్నీ చేస్తూ ఉంటే సరిపోతుంది. లేదు గురువుకు సంబంధించి జపము చేసుకోవచ్చు. గురు జపం చేసుకునే వాళ్ళు గురు గురు జపము చేసుకోవచ్చు. లేదు అది మాకు చేత కాదు అన్నప్పుడు ఓం గుం గురువే నమః అని మనము మామూలుగా మనం దాన్ని చేసుకుంటూ ఉండొచ్చు. ఈ విధంగా గుం గురవే నమః అని మనము రోజు ఒక పదహారు సార్లు చెప్పుకుంటే కూడా మనకు ఫలితం వస్తూ ఉంటుంది. తరువాత గురు చరిత్ర చదువుకోవడము, గురువును పూజించడము, ఇటువంటివన్నీ విషయాలు, విష్ణు సహస్రనామాలు కూడా పారాయణం చేయడము అనేటువంటివి ఈ ప్రక్రియల వల్ల, ఈ పూజల వల్ల మనము గురుబలమును సంపాదించుకొని మనం చేసుకునేటువంటి పనులకు ఆటంకం లేకుండా నిర్విఘ్నంగా నెరవేర్చుకునే దానికంటే అవకాశం ఉంటుందని ఈ యొక్క గురుబలం గురించి, గురుకు బలం లేని వాళ్ళు పరిహారం గురించి మీకు తెలియజేస్తానని అందరికీ తెలియచెప్పడం అయింది.